Hi friends, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరికీ కేక్ డెకరేటింగ్ చేసి చూపిస్తాను అని చెప్పాను కదా.
ను కేక్
కేక్ అయితే నేను అనుకున్నంత మంచిగా రాలేదు, అలా వచ్చిందంతే. స్కిప్ చేయకుండా చూడండి. కేక్ చేస్తూ నేనైతే నా YouTube జర్నీ మీతో షేర్ చేసుకుంటాను.
వీడియో
చాలా లాంగ్ అయిపోయింది, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే చిన్న లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. సరే మరి కేక్తో పాటు నేను నా జర్నీని కూడా మీతో షేర్ చేసుకుంటాను. చాలా మందికి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనిపిస్తుంది. ఎవరైనా ఛానల్ చూడగానే మనం ఎందుకు ఇలా చేయకూడదు, వాళ్ళలాగా మనం కూడా ఉన్నాం కదా, మనం చేయలేమా అని చెప్పి అనిపిస్తుంది. అలా నేనైతే మెయిన్ గా ఇన్స్పిరేషన్ గా తీసుకుంది ఎవరినో తెలుసా? ఆల్ ఇన్ వన్ మాధవి గారు ఉన్నారు కదా. సో తన వీడియోస్ అయితే నేను రెగ్యులర్ గా చూస్తూ ఉండేదాన్ని. తనైతే చాలా నీట్ గా కుకింగ్ వీడియోస్ చేస్తుంది కదా. తను నీట్ గా చేయడానికి రీజన్ ఏంటంటే వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్క ఐటమ్ అయితే అవైలబుల్ గా ఉంటుంది. అండ్ బయట గార్డెనింగ్ కానీ తన హస్బెండ్ ఇచ్చే సపోర్ట్ కానీ నాకు భలే అనిపించేది.
తనని
చూస్తే నన్ను నేను చూసుకున్నట్టుగా అనిపించేది ఇన్నోసెంట్ గా. అందుకే నేను తనని ఇన్స్పిరేషన్ గా తీసుకొని యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. మీ అందరికీ తెలిసిందే, రెగ్యులర్ గా కుకింగ్ వీడియోస్ అయితే పెడుతూ వచ్చాను. వన్ ఇయర్ తర్వాతే నా ఛానల్ అనేది మానిటైజేషన్ అయిపోయింది. మానిటైజేషన్ అవ్వడానికి ముందు నేను ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేశానో చెప్తాను. ఇక్కడైతే నేను బీట్ చేస్తున్నాను అనమాట క్రీము. నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కొంచెం గడ్డలు కట్టిందనమాట. సో చూసి కాసేపు ఫ్రిడ్జ్లో నుంచి తీసి పక్కకు పెట్టాను. కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఇక్కడైతే నేను దీన్ని అయితే బీట్ చేస్తున్నాను. ఇంత క్రీమ్ వేస్ట్ చేయడం ఎందుకు, నాకు ఒక వీడియోకైనా పనికొస్తుంది కదా, కేక్ కూడా బాగుంటే పిల్లలు తింటారు కదా అని చెప్పి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. టూ కప్స్ అయితే తీసుకున్నాను, ఇంకొక వన్ కప్ వరకు ఉంది, డెకరేటింగ్కి యూజ్ అవుతుందని చెప్పి. సో ఇదైతే మనం బీట్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేస్తున్నాను. మామూలుగా ఈ గిన్నెలో అయితే సరిపోదు నాకు తెలుసు. పెద్ద పెద్ద గిన్నెలన్నీ నేను ఆల్రెడీ క్లోజ్ చేసేసాను. మరీ అంత పెద్ద గిన్నెలు కూడా మన ఇంట్లో ఏం లేవు, మీకు తెలియందా. సో అందుకే రెండిట్లో చేయాలని చెప్పి చూస్తున్నాను. చూడండి, సడన్గా ఇట్లా అనేసరికి డ్రెస్ మీద మొత్తం పడిపోయింది అసలు. ఏం చేస్తాం ఇక, తప్పదు మరి. ఇక నేనైతే ఇక బీట్ చేస్తున్నాను అనమాట. అయితే ఎంతవరకు వచ్చింది YouTube జర్నీ, ఇక వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే నేను షార్ట్ తోటే నేను స్టార్ట్ చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యాను అనమాట. షార్ట్ అనేది మనకి తనైతే అన్ని షార్ట్సే పెట్టేదనమాట మెయిన్గా. తను ఏ ఒక్క లాంగ్ వీడియో కూడా స్టార్టింగ్లో పెట్టలేదు. సరే తిను ఇంత నీట్గా shorts చేస్తుంది కదా, నేను కూడా షార్ట్సే స్టార్ట్ చేస్తానని చెప్పి కుకింగ్ పర్పస్లో స్టార్ట్ shorts అనేది స్టార్ట్ చేశాను. నాకు స్టార్టింగ్లో వాయిస్ ఓవర్ ఇవ్వడం అనేది చాలా ఇబ్బంది ఉండేది. అంటే నాకు న్యూస్ మీద గ్రిప్ ఉంది కదా, న్యూస్ చెప్పడం నాకు అలవాటు. న్యూస్ చెప్పినట్టుగానే నేను వాయిస్ ఓవర్ అనేది ఇచ్చేదాన్ని. కానీ తర్వాత ఇప్పుడిప్పుడు నేను చూసుకుంటే అరే నేను ఏం చెప్తున్నానో నాకే అర్థం కావట్లేదు కదా అనిపించింది. ముఖ్యంగా యూట్యూబ్లో ఎలాగంటే మనం చాలా జెన్యున్గా చెప్పాలన్నమాట. అంటే మనం ఎదురెదురుగా మాట్లాడుకుంటే ఎలా మాట్లాడుకుంటున్నామో అలా చెప్తేనే మనకి యూట్యూబ్లో మంచి రెస్పాన్స్ అనేది ఉంటుంది అని చెప్పి నాకు ఇప్పుడు అర్థమైంది. సో అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఎన్ని రోజులంటే రోజు ఖచ్చితంగా త్రీ వీడియోస్ పెట్టేదాన్ని. నాకు ఎప్పుడు ఈ ఈరోజు వీడియోస్ పెట్టాలి, ఈ వీడియో పోతుందేమో, ఈ వీడియో పోతుందేమో, ఇది పోలేదు కదా ఇంకొకటి పోతుందేమో అని చెప్పి ఇదే ఆశ అనేది నా మనసులో ఎక్కువ ఉండేది. ఒక సిక్స్ మంత్స్ వరకు నేను రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేశాను. అట్లీస్ట్ రోజుకి రెండు వీడియోస్ అయినా పెట్టేదాన్ని, రెండు కాకపోతే మూడైనా పెట్టేదాన్ని అనమాట. అంతా అసలు నా కాన్ఫిడెన్స్ మొత్తం, నేను నా ఫోకస్ మొత్తం YouTube ఛానల్ మీదనే పెట్టేశాను. ఇక ఇద్దరు పిల్లలు నాకు, మీ అందరికీ తెలుసు కదా, మా చిన్నోడు మరీ చిన్నోడు అప్పుడైతే. కానీ వాడు ఎలా అంటే నాకు మెయిన్గా ఏంటంటే వాడు డేలో ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ పడుకునేవాడు అనమాట. వాడు పడుకున్నప్పుడే నేను పనంతా చేసుకొని వీడియోస్ కూడా షూట్ చేసుకొని పక్కన పెట్టేదాన్ని. తర్వాత వాడు ఆడుకునే టైంలో లేదంటే వాళ్ళ నైట్ టైంలో పడుకోబెట్టిన తర్వాత ఎడిటింగ్ అనేది చేసుకొని మార్నింగ్ లేవగానే పనంతా చేసుకొని వాళ్ళు లేవకుండా, ఇంకా లేవరు కదా పిల్లలు కొంచెం తొందరగా, సో వాళ్ళు లేవకుండా ఉన్నప్పుడు లేదంటే ఆఫ్టర్నూన్ టైంలో పడుకున్నప్పుడు వీడియోస్కి అయితే వాయిస్ ఓవర్ అనేది ఇచ్చేదాన్ని. ఒక రెండు వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చి పక్కన పెట్టుకొని ఆ తర్వాత పని అయితే స్టార్ట్ చేసుకునేదాన్ని. ఇప్పటికి కూడా నేను అలానే చేస్తాను. సో ఇక అట్లా నేనైతే టైం సెట్ చేసుకునేదాన్ని. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనకు వీలు అవ్వదు, వీలు అవ్వట్లేదు చిన్నపిల్లలు ఉన్నారు కదా అని అంటే మనం చేయాల్సింది కూడా ఏమీ చేయలేము. మనం ఏదైనా ఒక వర్క్ చెయ్యాలి అని ఫిక్స్ అయినప్పుడు టైం కేటాయించుకొని చేస్తే మనకు సక్సెస్ అనేది వస్తుందని నేను నమ్ముతాను. ఇక ఏదో విధంగా టైం సెట్ చేసుకొని మా పెద్దోన్ని స్కూల్కి పంపించి మా చిన్నోన్ని ఆడిస్తూనే నేనైతే వీడియోస్ అనేది షూట్ చేయడము, ఎడిట్ చేయడము, వాయిస్ ఓవర్ ఇవ్వడం అనేది చేసేదాన్ని. ఇట్లా సిక్స్ మంత్స్ అయితే గడిచిపోయింది. సిక్స్ మంత్స్లో నా వీడియోస్ ఏంటంటే అసలు రీచ్ లేవు. జస్ట్ ఏ వీడియో పెట్టినా సరే టూ పాయింట్ ఫైవ్ కే వరకు వచ్చి ఆగిపోయేటి అనమాట. నేను ఎంత మంచి వీడియో పెట్టు సో అట్లనే అయ్యేది. నాకైతే చాలా బాధ అనిపించేది, ఇక మన ఛానల్ ముందుకు వెళ్ళదా, ఇంతనే అయిపోతుందా, ఇంకా అసలు నేను యూట్యూబ్లో సక్సెస్ అవుతానా లేదా అని చెప్పి చాలా స్ట్రగుల్ అయ్యేదాన్ని. వీడియోస్ చేసేదాన్ని, ఇంట్లో డబ్బులు లేకపోయినా సరే కొత్త కొత్త రెసిపీస్ ట్రై చేయాలి అని చెప్పి ఏదో ఒక రెసిపీ అయితే ట్రై చేసేదాన్ని. మళ్ళీ మా బావ తిడతాడేమో అని చెప్పి టెన్షన్ పడేదాన్ని. కానీ మా బావ అయితే ఒక్కరోజు కూడా నన్ను ఏం అనకపోయేది. ఇంకా తను చెప్పేవాడనమాట, నువ్వు కొత్త కొత్త రెసిపీస్ ట్రై చేసి యూట్యూబ్లో అనేది అప్లోడ్ చేయి, అప్పుడు నీకు మంచి రిజల్ట్ ఉంటుంది. నువ్వు ఓపిక పట్టాలి కదా, ఎందుకు ప్రతిదానికి సక్సెస్ వస్తుందో లేదో అని చెప్పి ఎందుకు టెన్షన్ తీసుకున్నావు, చేసేది చెయ్యి, వన్ ఇయర్ పాటు కష్టపడు, ఒకవేళ నీకు సక్సెస్ అనిపించకుంటే వదిలేసే ఛానల్ని, నీకు ఎలాగో న్యూస్ ఛానల్ మీద గ్రిప్ ఉంది కదా, న్యూసే మళ్ళీ ట్రై చేయి అని చెప్పి మా బావ అయితే నాకు సజెషన్ ఇస్తూ ఉండేవాడు. సరేలే ఇక మనం ఎలాగో మొదలు పెట్టాం కదా, ఎట్లయినా సక్సెస్ అవ్వాలి అనే నా మనసులో గట్టి పట్టుదల ఉండేదన్నమాట. ఇక ఒకరు అసలు నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ కూడా అవ్వలేదు సిక్స్ మంత్స్ వరకు, ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అట్లనే అయ్యిందనమాట. ఒకరోజు నైట్ ఏం జరిగిందంటే మా బావ డ్యూటీకి వెళ్ళిపోయారు. అంటే మామూలుగా డ్యూటీస్ ఉంటాయి కదా, సో ఒకరోజు నైట్ డ్యూటీకి వెళ్ళిపోయాడు. నాకేమో అస్సలు నిద్ర రావట్లేదు, ఏంటి ఛానల్ అసలే వెల్ నాకు ఏదైనా ఉంటే అదే ఆలోచన ఉంటుందన్నమాట. అంటే పట్టు వదలని విక్రమార్కుడు అంటారు కదా, ఏదైనా నా మనసులో పడిందంటే నేను దాని గురించి ఆలోచిస్తూ ఉంటాను.
న్యూస్ ఛానల్ అయినా సరే ఈ నెల నాకు ఎలాగైనా మనీ కావాలి అని అనుకుంటే ఆ నెలలో ఎలాగైనా సరే డబ్బులు వచ్చేటట్టు వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. అట్లుంటుంది మరి మనతోటి. ఇక సిక్స్ మంత్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక నేను వీడియోస్ చేయాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తున్నాను అనమాట. అదే చెప్పాను కదా, ఆ రోజు నైట్ మా బావ డ్యూటీకి వెళ్ళిపోయారని. నైట్ పన్నెండు గంటలకు లేచి, అదేనండి మన ఛానల్లో ఉంటుంది ఒకసారి చూడండి, ఎగ్ రోటీ వీడియో అని చెప్పి అదొక్కటి ఎడిట్ చేసుకున్నాను. సరే ఏదో ఒక వాయిస్ ఓవర్ ఇచ్చి పడుకుందాం, మళ్ళీ మా చిన్నోడు మార్నింగ్ నన్ను ఇబ్బంది పెడతాడు అని చెప్పి నైట్ పన్నెండు గంటలకు లేచి వాయిస్ ఓవర్ అనేది ఇచ్చానమాట. ఏంటండి ఈ జీవితం, ఆడవాళ్ళకి రెస్ట్ అనేది లేదా, పొద్దెక్కే వరకు అస్సలు పడుకోకూడదా అని చెప్పి అట్లా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చానమాట. అంటే నేను జెన్యూన్గా చెప్పానమాట. ఇన్ని రోజులేమో ఏదో ఒకటి చెప్దాం ఏదో ఒకటి చెప్దాం అని చెప్పి బట్టి పట్టినట్టుగా చెప్పేదాన్ని వాయిస్ ఓవర్ అనేది. సో ఆ తర్వాత నేను కొంచెం స్ట్రెస్కి లోనై ఏంట్రా బాబు అసలు నా ఛానలే పోవట్లేదు, ఈ కష్టాలేంటి, ఈ పనేంటి, పిల్లలేంటి అని చెప్పి ఫ్రస్ట్రేషన్లో ఆ వాయిస్ ఓవర్ అనేది ఇచ్చానమాట. సో వెంటనే అది మంచి రీచ్ వచ్చింది. నేను పెట్టగానే జస్ట్ నాకు ఒక వన్ అండ్ వన్ డేలోనే నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు ఆ వీడియోకి. ఇక నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఒక హోప్ వచ్చిందనమాట, ఎలాగైనా సరే నేను సక్సెస్ అవుతాను అని చెప్పి. ఇక ఇంకో కాన్ఫిడెన్స్ పెరిగింది. ఇంకా నేను ఇక వీడియోస్ అయితే స్టాప్ చేయొద్దు, ఇంకా ఎక్కువగా పెట్టాలి అని చెప్పి నాకైతే అనిపించింది అనమాట. ఇక వెంటనే ఒక బూస్ట్లా పనిచేసింది నాకు. ఎలాగైనా సరే మినీ మానిటైజేషన్ అయినా ఆన్ చేసుకొని నేను సక్సెస్ అనేది అవ్వాలి అని చెప్పి అనుకున్నాను అనమాట. సో ఏమైందంటే అదొక్కటే వీడియో వెళ్ళిపోయింది, మళ్ళీ అంత నార్మలే, మళ్ళీ two K three K four K ఇక్కడికే వీడియోస్ వెళ్తున్నాయి ఆగిపోతున్నాయి, వెళ్తున్నాయి ఆగిపోతున్నాయి. సో మళ్ళీ అనుకున్నా, ఓరి దేవుడా ఒక్క వీడియో వెళ్తేనే సరిపోదు, మనకి యూట్యూబ్లో వీడియోస్ అనేది కంటిన్యూస్గా వెళ్తేనే కదా రీచ్ అనేది ఉండేది అని చెప్పి మళ్ళీ డిసప్పాయింట్ అయ్యాను. సరే ఇక ఛానల్ స్టాప్ చేద్దామని చెప్పి అనుకున్నాను అనమాట. మళ్ళీ ఏమైందో తెలీదు, కొన్ని కొన్ని వీడియోస్ అయితే పుష్ అవుతున్నాయి, టెన్ కే ఫిఫ్టీన్ కే అట్లా మంచిగా వెళ్తున్నాయి. సో ఇక నేనైతే పర్లేదు మన ఛానల్ సక్సెస్ అనేది వస్తుంది అనుకున్నాను. జస్ట్ ఒక వన్ మంత్ తర్వాత, అంటే వన్ ఇయర్ వన్ ఇయర్ అయిపోయిన తర్వాత ఛానల్ అనేది మంచిగా రీచ్ అవుతుందన్నమాట. ఇలాగే ఇక కొంచెం జెన్యూన్గా చెప్పుకొస్తున్నాను అంతా. మెయిన్గా ఏంటంటే నేను ఎక్కడా స్కిప్ చేయలేదు ఛానల్ని, ఒక్కరోజు కూడా వీడియోస్ అప్లోడ్ చేయకుండా ఉండలేదు, ఏదో ఒకటి వీడియో అప్లోడ్ చేస్తూనే ఉండేదాన్ని. ఎంతంటే ఇంటికి వెళ్ళినప్పుడు మా రిత్విక్ గానికి ఫుల్గా ఫీవర్ వచ్చింది, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాము. నేనేం చేశానంటే ఆ టూ డేస్ అయిపోయింది, ఒక వన్ డే అయిపోయింది వీడియోస్ అప్లోడ్ చేయక. నెక్స్ట్ డే కూడా ఈవినింగ్ సిక్స్ అవుతుంది. సో ఇప్పటి వరకు నేను వీడియో అప్లోడ్ చేయలేదు అండ్ ఛానల్ డల్ అయిపోతుందేమో అని చెప్పి మా పెద్దోడిని హాస్పిటల్లో ఉన్నా సరే వానికి సెలూన్ బాటిల్స్ ఎక్కి ఎక్కిస్తున్నా సరే కిందికి వచ్చి, అంటే వాడు పైన ఫ్లోర్లో ఉన్నాడు, నేను కిందికి వచ్చి వాయిస్ ఓవర్ ఇచ్చి అక్కడ నన్ను పిచ్చోళ్ళలా చూస్తున్నారు అందరు నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే. అయినా పర్లేదు అని చెప్పి వాళ్ళని పట్టించుకోకుండా వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అనేది అప్లోడ్ చేసి ఆ రోజు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. నేనైతే ఆ రోజు ఇంకా మర్చిపోలేను. సో నేనేం చెప్తున్నానంటే ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే వీడియోస్ అనేది అస్సలు ఆపలేదు. నేనేమంటున్నానంటే యూట్యూబ్ అనేది ఒక జాబ్ లానే ఫీల్ అవ్వాలి. మనం జాబ్లో ఎంత వర్క్ చేస్తామో, మనకి ఎన్ని టెన్షన్స్ ఉన్నా సరే డైలీ ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేసి వస్తాం కదా. సో అలాగే మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎన్ని టెన్షన్స్ ఉన్నా మనం హ్యాపీగా పీస్ఫుల్గా వీడియోస్ అనేది అప్లోడ్ చేయాలి. సో అప్పుడే మనకి మంచి సక్సెస్ అనేది వస్తుంది. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పేది నేను ఒక్కటే, మన ఛానల్ రీచ్ అవ్వదు, మనది వెళ్ళదు అని అనుకోవడం కంటే మనం ఎలా అయితే రీచ్ అవ్వగలం, మన ఛానల్లో ఎలాంటి కంటెంట్ ఎక్కువ పుష్ ఇస్తుంది యూట్యూబ్, మనం ఎలాంటి కంటెంట్ యూజ్ చేసుకోవాలి, మనం ఎలా వీడియోస్ అప్లోడ్ చేయాలి, మన వే ఆఫ్ టాకింగ్ ఎలా ఉంది, మనకు ఎట్లా రీచ్ ఉన్నదని చూసి ఆలోచించి మనం వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు సపోర్ట్, యూట్యూబ్ అనేది మీ ఛానల్కి కూడా మంచి సపోర్ట్ ఇస్తుంది. యూట్యూబ్ ఎవరి చుట్టం కాదు. మన వీడియోస్ ఎలా ఉంటే, అంటే యూట్యూబ్ కూడా తప్పేం లేదు, మనది ఆడియన్స్ మన ఛానల్ని ఎంతవరకు స్కిప్ చేయకుండా చూస్తున్నారు. చూస్తే ఎవరు ఒకంటే ఒక వీడియో అప్లోడ్ చేయగానే స్కిప్ చేయకుండా చాలామంది చూశారనుకోండి, ఇంకెక్కువ మందికి యూట్యూబ్ అనేది పంపిస్తూ ఉంటుందన్నమాట. ఎక్కువ నోటిఫికేషన్స్ అనేది పంపించడం ద్వారా మనకి ఎక్కువ వ్యూస్ అనేది వస్తాయి. అదే మనం ఎవరు చూడలేదనుకో, ఒక వంద మందికి ఫస్ట్ టైం చాలామంది ఏమనుకుంటారంటే వీడియో అప్లోడ్ చేయగానే అందరికీ వెళ్ళిపోతుంది మన వీడియో, అందరూ చూస్తారని చెప్పి అపోహలో ఉంటారనమాట. ఇదొక ట్రిక్ అండి యూట్యూబ్లో. వీడియో మనం అప్లోడ్ చేయగానే అందరికీ రీచ్ అనేది వెళ్ళదు. జస్ట్ మనం వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మన ఛానల్లో ఒక వెయ్యి మంది స సబ్స్క్రైబర్స్ ఉంటే ఫస్ట్ ఒక వంద మందికి అయితే యూట్యూబ్ అనేది నోటిఫికేషన్స్ పంపిస్తుంది. వాళ్ళు వంద మందిలో ఒక యాభై మంది అయినా స్కిప్ చేయకుండా మన వీడియో నోటిఫికేషన్ రాగానే చూస్తే ఇంకొంతమందికి మన వీడియోనైతే యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది అనమాట. ఒకవేళ వాళ్ళు కూడా మన వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే ఇంకా ఇంకొక రెండు వందల మందికి పంపిస్తుంది. అట్లా అనేది మన వీడియోస్ అనేది పోస్ట్ చేయడం ద్వారా మనకి వ్యూస్ అనేది ఎక్కువగా వస్తాయి. సపోజ్ వంద వంద మందికి పంపిస్తే వాళ్ళు ఒక పది మంది ఇరవై మంది అయినా మన వీడియోస్ చూడలేదనుకోండి, స్కిప్ చేయకుండా చూడలేదా లేదంటే కట్ చేసి వెళ్ళిపోవడమా చేస్తే మన వీడియోని అక్కడికే స్టాప్ చేసేస్తుంది యూట్యూబ్. అందుకే మనకి వ్యూస్ అనేవి రావు. నాకు తెలియక ఈ విషయం నాకు తెలియక అరే యూట్యూబ్లో చాలామంది వీడియోస్ ఇట్లా పెట్టగానే అట్లా వ్యూస్ వెళ్ళిపోతున్నాయి కదా, నా వీడియోస్ ఎందుకు వెళ్ళట్లేదు, అట్లా అందరూ ఎందుకు వెళ్తున్నాయి, సేమ్ కంటెంటే కదా, నాకంటే బాగా చేస్తున్నారా వాళ్ళు అని చెప్పి నేను అనుకునేది. కానీ యూట్యూబ్ రూల్స్ అనేవి చాలా ఉంటాయి. అవి మనకు తెలియక అయ్యో ఏంటి మనకి రీచ్ రావట్లేదు అందరికి వస్తుంది అని చెప్పి అనుకుంటామన్నమాట. సో ఇదన్నమాట మ్యాటరు. మెయిన్గా మనం చేయాల్సింది ఏంటంటే మన వీడియోస్ని స్కిప్ చేయకుండా చూసేలా మనం చూసుకోవాలి. స్కిప్ చేయకుండా చూస్తే ఆటోమేటిక్గా మనకి వ్యూస్ అనేటివి వస్తాయి. సో ఇదన్నమాట మ్యాటరు. అందుకే కొంచెం ఆలోచించి అండ్ స్కిప్ చేయకుండా ఎవరు చూస్తారు, ఏ కంటెంట్ అయితే ఎలా మాట్లాడితే వాళ్ళు స్కిప్ చేయకుండా చూస్తారు, వాళ్ళకి ఎలా కనెక్ట్ అవుతున్నాయి మన మాటలు అని చెప్పి ఒకటి మైండ్లో పెట్టుకొని వాయిస్ ఓవర్ అనేది ఇవ్వండి. అండ్ మన కుకింగ్ ఎంత ఇంపార్టెంటో మనం మాట్లాడే వే ఆఫ్ టాకింగ్ కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట యూట్యూబ్లో. మాటల్లో పడి చాలా ఎక్కువ చెప్పేసినట్టున్నాను కదా. మన కేక్ అసలు ఎంతవరకు వచ్చింది? ఇక్కడైతే నేను ఎప్పుడో మీషోలో ఫుడ్ కలర్స్ అనేది తీసుకున్నాను అనమాట. కానీ ఈ ఫుడ్ కలర్స్ వేసి ఏదో కేక్ ట్రై చేద్దాం అనుకున్నా కానీ నాకు అస్సలు నచ్చలేదు, ఫ్రాంక్గా చెప్తున్నాను. క్రీమ్ అనేది నాకు ఈ కలర్ వేయడం వల్ల అసలు చిరాకు వచ్చేసింది అనమాట. కానీ ఎలాగో మొదలు పెట్ట ఏమంటారు, ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పదు అన్నట్టుగా మొదలు పెట్టిన తర్వాత ఇక ఎలా అని చెప్పి చేస్తున్నాను అనమాట. నిజంగా చెప్తున్నాను, కేక్ క్రీమ్ అయితే ఈ కలర్ వేయడం వల్ల నాకు అస్సలు నచ్చలేదు. ఏదో కలరింగ్ కోసం జస్ట్ నేను డెకరేటింగ్ అంటే కేక్ డెకరేటింగ్ ఇంకా ఫర్దర్ వీడియోస్లో డెకరేటింగ్ కోసం ప్రాక్టీస్ చేశాను అంతే ఈ కేక్స్ పైన. మా పిల్లలు కూడా తినలేదు. ఈ క్రీమ్ అంతా తీసేసి వాళ్ళకి మళ్ళీ కేక్ సపరేట్ కేక్ అనేది ఇచ్చానమాట. ఎందుకంటే నాకు అస్సలు నచ్చలేదు. ఈ క్వాలిటీ లేవన్నమాట కలర్స్. నిజంగా కేక్లో కలర్స్ ఎలా యూస్ చేస్తారో ఏమో కానీ నాకు యూస్ చేసిన తర్వాత చిరాకు వచ్చేసింది. ప్లెయిన్ కేక్ తింటేనే హ్యాపీ అనిపించింది అనమాట. నిజంగా కేక్ చేయాలంటే ప్రాక్టీస్ అనేది ఉండాలి. ఏదో ఒకటి చేస్తే అది కేక్ అయిపోదు. కానీ నేనేదో అట్లా చేస్తున్నాను కానీ చాలా ప్రాక్టీస్ అవ్వాలి. ఏదో ఫ్లవర్ వేయాలనుకొని తీస్తున్నాను కానీ నాకు ఇది ఒక్క దాంతోటే నాకు మంచిగా అనిపిస్తుంది. ఏ ఫ్లవర్ వేయొస్తలేదు, ఏంటో మరి నాకు అసలు అర్థం కాలేదు. ఇక ఏదో ఒకటి మా బావ ఆల్రెడీ సైడ్ నుంచి అంటున్నాడు, అసలు నువ్వు కేక్ ఏం కేక్ చేస్తున్నావు నీకైనా అర్థమవుతుందా అని చెప్పి. సో ఏం చేయాలి మరి, నాకు అసలు మనసు లేదనమాట. చెప్పాను కదా సిచ్యువేషన్ బాగాలేదని. సో రోజుకొక న్యూస్ చదవడం, అసలు మైండ్ అనేది నాకు రిలీఫ్గా లేదు. సో అందుకే కేక్ క్రీమ్ వేస్ట్. మా బావ ఏమంటున్నాడంటే పడేస్తా అంటున్నాడు అనమాట. ఎందుకు ఐదు వందలు పెట్టి కొనుక్కొచ్చాం కదా, పడేసుడు ఎందుకు, ఇదంతా వేస్ట్ అయిపోతుంది కదా, మంచిగుంటే పిల్లలైనా తింటారు మనమైనా తింటాం కదా అని చెప్పి నేనైతే స్టార్ట్ చేశాను. పర్లేదు బాగానే ఉంది. కానీ నేను ఆ కేక్ కలర్స్ అనేది యూజ్ చేయడం ద్వారా నాకు అస్సలు నచ్చలేదు, తినాలనిపించలేదు మనసుకి. ఆ కలర్ అంతా కడుపులోకి వెళ్తే ఎలా ఉంటుంది అని చెప్పి నాకు అస్సలు నచ్చలేదు. సో అందుకే ఇక నేనైతే క్రీమ్ అంతా తీసేసి పిల్లలకి ఇచ్చేసాను. ఇంకా యూట్యూబ్లో సక్సెస్ అయిన తర్వాత నేను ఫస్ట్ పేమెంట్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ తీసుకున్నాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఎయిట్ థౌజండ్ పేమెంట్ తీసుకోవడానికి నాకు టూ మంత్స్ పట్టింది. ఎందుకంటే నేను shorts కదా అప్లోడ్ చేసేది, shorts రెవెన్యూ చాలా తక్కువ వస్తుంది. ఫుల్ వీడియో స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నాను కానీ ఫుల్ వీడియోస్ అసలు అంత రీచ్ లేవు ఇప్పటికి కూడా. కానీ అందుకే ఇక పిల్లలతో కష్టం అయిపోతుంది. ఇన్ని రోజులు ఏంటంటే చిన్నపిల్లాడైనా సరే shorts కాబట్టి సరిపోయింది, కానీ ఫుల్ వీడియోస్ అంటే ఖచ్చితంగా ఒకరి సపోర్ట్ అనేది ఉండాలి. ఎందుకంటే మనం ఫాస్ట్గా ఇంట్లో పనులన్నీ చేసుకుంటాము, పిల్లలు ఉన్నారు కాబట్టి. ఇక మళ్ళీ అందులో వీడియో అంటే కష్టమైపోతుంది కదా. సో అందుకే ఇప్పటి వరకు నేను ఫుల్ వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను. కేక్ వచ్చేసి ఒక వీడియో అంటే ఒక కేక్ అయితే డెకరేట్ చేశాను కదా, ఇంకొక దానికి ఎలా చేయాలి ఎలా చేయాలి అనుకున్నాను. కానీ అప్పటి వరకే నా స్టెమినా అంతా అయిపోయిందనమాట. అంటే ఇంట్రెస్ట్ మొత్తం పోయింది. ఇక ఎహపో ఏదో ఒకటి అని చెప్పి మిగిలిన క్రీమ్ తోటి ఇలాగైతే డెకరేట్ చేసేసాను. మా బావ అయితే ఒక పక్క కేక్ చూసి నవ్వుకుంటున్నాడు. ఇప్పటి వరకైతే ఇక పర్లేదు, నేనైతే యూట్యూబ్ నుంచి నెలకు పదివేల రూపాయలు ఎనిమిది వేల రూపాయలు అయినా కానీ తీసుకుంటున్నాను అనమాట శాలరీ. సో మీలో ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటే వెంటనే స్టార్ట్ చేసేయండి, బాగుంటుంది. మన హౌస్ వైఫ్స్కి అయితే బాగుంటుంది అసలు. అంటే మన మెమొరీస్ అనేది యూట్యూబ్లో మనం చూసుకోవచ్చు ఎప్పుడైనా సరే మెయిన్గా. ఇంకా కొంచెం మనకు తెలుస్తుంది సొసైటీ గురించి. అండ్ అది వరకు ఫోన్ చూడకుండా ఉండేదాన్ని నేను, కానీ ఇప్పుడు ఫోన్లో ప్రతి ఒక్కటైతే చూడగలుగుతున్నాను. సో బాగుంటుందన్నమాట. సో ట్రై చేయండి మీలో ఎవరైనా. నిజంగా నా కేక్ చూసి అయితే నవ్వుకోకండి అండ్ నన్ను తిట్టుకోకండి. అంటే I mean కామెంట్స్లో ఇక అంటూ ఉంటారు కదా, సో అనకండి. సో జస్ట్ నేను ప్రాక్టీస్ చేస్తున్నాను అంతే. ఏదో నా వీడియోస్ చూసి మీరు కేక్ నేర్చుకున్నట్టుగా చెప్తూ ఉంటారు కదా, కేక్ వీడియోసే కావాలని అనుకుంటే యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి. సో అవి ఒకసారి చెక్ చేసి ట్రై చేయండి, బాగుంటాయి. సో నేనైతే జస్ట్ ప్రాక్టీస్ చేస్తున్నాను అంతే. ఇంతవరకు నా వీడియోని ఓపికగా చూశారు కదా, ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఎంతో కొంత మీకు నా నుండి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను యూట్యూబ్ గురించి అని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే లేదంటే ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోస్లో మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. ఇంకా వీడియో ఎడిటింగ్ గురించి అలాగే థంబ్నైల్స్ ఎలా చేయాలో కూడా చెప్పండి అక్క అని అడుగుతున్నారు. నాకు ఎక్కువ మొత్తంలో కామెంట్స్ అనేది వస్తే నేను ఆ వీడియో ప్లాన్ చేయడానికి చూస్తాను. లేదంటే టెక్ ఛానల్స్లో కూడా ఒకసారి చూడండి. నేను కూడా యూట్యూబ్ చూసే యూట్యూబ్లో వీడియోస్ ఎలా ఎడిట్ చేయాలి, వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి అని ప్రతి ఒక్కటి యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. సో మీరు కూడా అలాగే నేర్చుకోండి. నేను పూర్తిగా చూసి నేర్చుకోవడానికి సంవత్సరం టైం పట్టింది. యూట్యూబ్ అంటే అంత ఈజీ కాదు, ఎడిటింగ్ కానీ వాయిస్ ఓవర్ కానీ ఇవ్వడం. సో మీరైతే ఫోన్స్ చూస్తూ ఉండండి రెగ్యులర్గా. సో మీకు ఒక ఐడియా అనేది వస్తుందన్నమాట యూట్యూబ్ గురించి. అప్పుడు ఏమి యూట్యూబ్ రూల్స్ కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలి మనం ఛానల్ స్టార్ట్ చేయాలంటే. సో యూట్యూబ్ రూల్స్ తెలుసుకొని ఆ తర్వాత ఛానల్ అనేది స్టార్ట్ చేసి సక్సెస్ అవ్వండి. సో చాలా సింపుల్, కానీ మనకి టైం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట యూట్యూబ్కి. అదేనండి, ఓపికతో సంవత్సరాలు సంవత్సరాలు వెయిట్ చేయాల్సి వస్తుంది, తర్వాత మనకి శాలరీ అనేది స్టార్ట్ అవుతుంది. సో మన ఓపికను బట్టే యూట్యూబ్లో పని అయితే ముందుకు సాగుతుందనమాట. సో ఇదే అనమాట ఈరోజు వ్లాగ్. ఇక మా పిల్లలైతే కేకును చూసి ఆగట్లేరు, అందుకే ఫస్ట్ నేను టేస్ట్ చేద్దామని చెప్పి ఇక్కడ కట్ చేస్తున్నాను అనమాట కేకు. నాకు ఈ క్రీమ్స్ ఈ క్రీమ్ చూస్తేనే నాకు నచ్చట్లేదు అసలే, కానీ ఏం చేస్తాం ఇక తప్పదు. ఇక తిన్నానమాట, టేస్ట్ కూడా చాలా బాగుంది. పిల్లలకు కూడా ఒక్కొక్క పీస్ ఇచ్చాను క్రీమ్ లేకుండా తీసేసి. సో ఇదే అనమాట ఈరోజు బ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. I hope నా వీడియో ఇక్కడి వరకు చూసినందుకు హార్ట్ఫుల్గా చాలా thanks అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను, మరి ఉంటాను. ఇక మా పిల్లలైతే ఆగేలా లేరనమాట కేక్ గురించి. ఇక్కడ బాటిల్స్లో చెట్లు ఏంటక్క అని అనుకుంటున్నారేమో, అయితే మామూలుగా సీసాలో ఉండే ఇన్ని రోజులు అవి కానీ ప్యాక్ చేసేసామని చెప్పాను కదా. సో ఇక మా బావ అయితే ఈ రెండు బాటిళ్ళు మూతలు పగిలిపోయాయి అనమాట. అందులో వాటర్ వేసి ఈ చెట్లు అనేది అందులో పెట్టాడు. ఒకటి మనీ ప్లాంట్, ఇంకొకటి ఇండోర్ ప్లాంట్, ఏంటిదో నాకు సరిగా ఐడియా లేదు. సో మనీ ప్లాంట్ అయితే ఎవరికి ఇవ్వొద్దని అంటారు కదా, అంటే మనకు తెలియకుండా తీసుకెళ్తే ఓకే, కానీ ఎవరికి ఇవ్వొద్దని అంటారు. సో అందుకే నేను ఈ చెట్టు ఏం చేయాలి అని చూస్తున్నాను అనమాట. ఎవరికైనా ఇస్తే అదొక అనుమానము, అరే మనం వేస్ట్గా ఇచ్చాం కదా అని చెప్పి. సో అందుకే ఇక అది చెట్టు అయితే ఎవరికైనా ఇవ్వకుండా జస్ట్ ఈ క్వార్టర్స్లోనే పెట్టి వెళ్ళిపోదామని చెప్పి ప్లాను. ఇక మా పిల్లలైతే టేస్ట్ చేస్తున్నారనమాట. అసలు కేక్ రెడీ చేస్తుంటే వాళ్ళ ఓవర్ యాక్షన్ మామూలుగా లేదు, ఎప్పుడు ఇస్తావు ఎప్పుడు ఇస్తావు అని చెప్పి. సో పిల్లలకైతే పెట్టేస్తాను మరి. Thank you, bye bye. చూడండి కేక్ రిమూవ్ చేస్తున్నాను చూసారా. సో అట్లా అనమాట. అస్సలు నచ్చట్లేదు ఆ కలర్ ఉండేసరికి. మామూలుగా క్రీమ్ టేస్టీగానే ఉంది, కలర్ ఉండడం వల్ల నాకు నచ్చలేదు. అమ్మయ్య, కేక్ అయితే మొత్తానికి చేసేసాను. ఇక మా బావ వచ్చి ఏమంటాడో ఈ కేక్ని చూసి, అంటే డెకరేట్ చేస్తున్నప్పుడు చూశాడనమాట, మా తల్లి అనుకుంటూ పోయిండు. మరి ఇంకా ఈ డెకరేటింగ్ చూసి ఎంత షాక్ అవుతాడో ఏమో. అన్నట్టు నేను వేసుకున్న డ్రెస్సు ఎక్కడ తీసుకున్నారు అక్క అని మీరు అడుగుతారేమో, అంటే ఆల్రెడీ అందరికీ తెలుసు, కానీ ఇది ఈ టాప్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. క్వాలిటీ చాలా బాగుంది అసలు, నచ్చితే మీరు తీసుకోండి, కమ్యూనిటీలో ఇస్తా.